తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య నేత తిరువీధి ప్రసాద్ ఆధ్వర్యంలో ఇటీవల తెలుగుదేశం ప్రభుత్వం నామినేటెడ్ పదవులు కేటాయించిన ఆర్యవైశ్య నేతలు తటవర్తి వాసు, చవల రామకృష్ణను కావలిలోని I love you selfie point వద్ద ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఆర్యవైశ్య నేతల ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావుతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గుత్తికొండ కిషోర్ బాబు, తిరువీధి ప్రసాద్ మాట్లాడుతూ, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ఆర్యవైశ్య నేతలు చవల రామకృష్ణ, తటవర్తి వాసులకు నామినేటెడ్ పదవులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు వారికి పదవులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
One by one.
ముందు కేక్ కొనియండి. ఇక్కడ తిరుగు. బాబాయ్ అబ్బాయి మంచి షాట్. అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమింపబడినటువంటి తటవర్తి వాసు గారికి, అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో డైరెక్టర్గా నిలబ అవకాశం వచ్చినటువంటి చవల రామకృష్ణ గారి ఇద్దరికి, వాళ్ళిద్దరు కూడా డైరెక్టర్గా వచ్చినందుకు ఈ రోజున ఇక్కడ ఒక చిన్న అభినందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం మన ప్రీతమ శాసనసభ్యులు ప్రజాబంధు, రైతు బంధు, కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు మరి రాష్ట్ర స్థాయిలో మా కావలి నియోజకవర్గానికి కార్పొరేషన్లో డైరెక్టర్ కావాలి అని చెప్పిందని పార్టీకి పార్టీ ఉన్నప్పుడు స్థాపించినప్పటి నుంచి కూడా ఎనలేని సేవ చేస్తూ కష్టపడి ఎటువంటి ఇది లేకుండా అతను కష్టపడి పనిచేసిన తర్వాత వాసు గారికి ఆర్యవైశ్య డైరెక్టర్గా మరి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చవల రామకృష్ణ గారు మరి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఎటువంటి ఒడిదుడుకులకి భయపడకుండా పార్టీని ఎన్నోసార్లు ఎదురీతను తట్టుకొని నిలబడి ఈరోజు ఉన్నటువంటి రామకృష్ణ గారికి ఈరోజు ఏరియా హాస్పిటల్ డైరెక్ట్గా రావడం జరిగింది. అందువల్ల ఈ రోజున వాళ్ళిద్దరికీ కూడా సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు ఇక్కడ ఈ ఐకాన్ సెంటర్లో చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన ప్రీతమ శాసనసభ్యులు ఎంతో వైశ్యుల మీద అభిమానంతో ఈ ఇద్దరికి కూడా డైరెక్టర్ల పదవులు రాష్ట్ర స్థాయిలో మరి పట్టణ ఏరియా స్థాయిలో మరి ఇచ్చినందుకు వారికి సర్వదా మా వైశ్యులంతా కూడా కృతజ్ఞతగా ఉంటామని చెప్పి వైశ్యుల మీద ఆయనకి ఎటువంటి ఎనలేని ప్రేమ ఉందో ఈరోజు దీని ద్వారా మాకు అర్థమైందని చెప్పి మరొకసారి ఈ అవకాశం మా మా వైశ్యులకు కల్పించినందుకు మేము ఎప్పుడు కూడా మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి శాసనసభ్యులు వారికి రుణపడి ఉంటామని చెప్పి మేమందరూ కూడా ఆయన వెంట ఎప్పుడు నిలుస్తామని చెప్పి ఈరోజు మరొకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ వీరిద్దరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మా కార్యకర్తలు చవల రామకృష్ణ గారికి, తటవర్తి వాసు గారికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పదవులు ఎవరికి ఇస్తుంది, ఎవరిని రికమెండ్ చేస్తుందో అందరూ కూడా గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి కావలి పట్టణంలో తటవర్తి వాసు గారు కానీ, చవల రామకృష్ణ గారు కానీ వారు చేసినటువంటి సేవలు మరువలేనివి. ఆపద కాలంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మేము పడినటువంటి కష్టాల్లో మాకు చేదోడు వాదోడుగా అందరం కలిసిమెలిసి మేము కష్టాలు పడ్డాం, కలిసిమెలిసి మాటలు తిన్నాం. అటువంటి సందర్భాల్లో అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి, కావలి పట్టణంలో అత్యధికంగా మెజార్టీ రావడానికి దోహదపడినటువంటి మా మిత్రులిద్దరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కావలి పట్టణ అధ్యక్షుడిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క కోరిక మేరకు ఈ రోజున హాస్పిటల్ కమిటీ డైరెక్టర్గా చవల రామకృష్ణ గారికి, అదేవిధంగా తటవర్తి వాసు గారికి రాష్ట్ర ఆర్యవైశ్య డైరెక్టర్గా, కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినందుకు కృష్ణారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తారో వారికి తగిన గౌరవం దక్కుతుందనే ఉదాహరణే మా ఇరువురు మిత్రులు. ఈ ఇరువురు మిత్రులు కూడా మేము కులపరంగా ఆర్యవైశ్యులుగా చూడటం, తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులుగా, మా మిత్రులుగా, మా బంధువులుగా, తెలుగుదేశం పార్టీ బంధువులుగా చూస్తున్నాం వీళ్ళిద్దరిని. అదేవిధంగా వీళ్ళ సర్వీస్ కూడా పార్టీకి అంకిత భావంతో, ప్రజలకి అంకిత భావంతో, పేద ప్రజలకు అండగా ఎప్పుడూ నిలిచే స్వభావం ఉన్నటువంటి ఇటువంటి వ్యక్తులకి ఇటువంటి మంచి పదవులు ఇచ్చినందుకు, అలంకరించినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మరి నేను వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకి ఎలాంటి గుర్తింపు ఇస్తుందో ఇప్పుడు ఈ మా చవల రామకృష్ణ గారికి, తటవర్తి వాసు గారికి ఇచ్చిన పదవులే చాలా గొప్ప కీలకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరినీ, అన్ని వర్గాలని గుర్తించిన పాటు మా యొక్క ఆర్యవైశ్యులను గుర్తించి చాలా మంచి గొప్ప పదవులు ఇచ్చారు. ఆ సందర్భంగా మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి కృషి కూడా ఉంది. ఆయనకి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నా నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆర్య వైశ్యుల మీద ఎంత ప్రేమ ఉందో చెప్పడానికి నిదర్శనమే మా వాసుకి, మా రామకృష్ణకి పదవులు రావడం. అదేవిధంగా స్టేట్లో ఎంతో మంది వైశ్యులకి పదవులు ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించింది. కావల్లో కూడా ఆయారం గయారంగా కాకుండా పార్టీకి అంకితమై లాంగ్ టర్మ్ లో తెలుగుదేశం పార్టీకి సేవ చేసినటువంటి మా మిత్రులిద్దరికీ మంచి పదవులు రావడం మాకెంతో ఆనందం. మేము వాసు గాని రామకృష్ణ గాని గత చాలా సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతున్నాం. మా కమ్యూనిటీలో రాజకీయ పార్టీలు అంటే భయం ఉన్నప్పటికీ కూడా మేము భయాన్ని వీడి పార్టీ కోసం పనిచేసాం మేమందరం కలిసి. అటువంటి సీనియర్ కార్యకర్తలకు ఈ రోజు మంచి పదవులు ఇచ్చి సత్కరించడం తెలుగుదేశం పార్టీ గొప్పతనం. చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి మేము సర్వదా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ జరిగే కార్యక్రమంలో ఇద్దరు జీవితకాలపు తెలుగుదేశం పార్టీ సభ్యుల యొక్క వాళ్ళకి పదవులు రావటం, వాళ్ళకి ఇక్కడ చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. ముందుగా మా తమ్ముడు Chavala Ramakrishna, Nandamuri Balakrishna fans, Kavali division Nandamuri Balakrishna fans ప్రధాన కార్యదర్శిగా పనిచేయటమే కాకుండా నందమూరి అభిమానిగా ఉంటూ మొదటి నుంచి కూడా పార్టీకి ఆయనకు వయసు ఓటుకు వచ్చిన దగ్గర నుంచి కూడా పార్టీకి వెనుదన్నుగా ఉంటూ నందమూరి అభిమానే కాకుండా పార్టీ పట్ల కూడా నిబద్ధత చూపుతూ ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా పార్టీని విడిచిపెట్టకుండా పార్టీలో ఎదురైతే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్ని ఇబ్బందులైనా కానీ వాటన్నింటిని పక్కన పెట్టి పార్టీ కోసం నిలబడి ఈరోజు పార్టీ అధికారంలో రావడానికి ఒక మౌత్ పీస్ లాగా కావల్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అతను ఎక్కడికి వెళ్ళినా కానీ నా పార్టీ దాని మీద డిబేట్ చేసే దాంట్లో ముందుండి చేసిన వ్యక్తికి ఈరోజు ఆర్యా ఏరియా హాస్పిటల్ కమిటీ మెంబర్గా ఇచ్చినందుకు ప్రత్యేకించి మా నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ తరఫున అయితే ఉంది, అలాగే కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఈ పదవిని ఇచ్చినందుకు మరి అభివృద్ధి ప్రదాత, కావలి ప్రదాత, కావలిని అభివృద్ధిలో మున్ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రజానాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు ఒక్కరోజు కూడా కాలు కూడా బయటకు పెట్టిన పాపాన పోలా. ఎంతో మంది ఆయారాములు గాయారాములు ఉంటారు, పోతారు, వస్తుంటారే కానీ కానీ వాసు ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీగా, ఒక వైశ్య కులంలో జన్మించిన కొంచెం జనరల్ గా కొంచెం పిరిగితనం ఉంది అది ఇది అంటారు. కానీ అతనిలో నాకు ఎప్పుడు అటువంటి పిరిగితనం, ఇతను కూడా కంటకు రామని ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళలో నాకు ఎప్పుడు పిరిగితనం కనపడలా. ప్రతి కార్యక్రమానికి కూడా ఏ రోజైనా ముందుండి మేము ఒకవేళ రోడ్డు మీద పది మంది ఉంటే అందరం కలిసి ఆ పది మందిలో కూడా వాసు ఒకటిగా ఉండి పార్టీని విజయకేతనానికి తీసుకెళ్ళటం, కావల్లో అత్యధిక మెజార్టీ రావటం, పార్టీకి దగ్గరుండి పనిచేయటం. అలా కాకుండా ఈ రోజున ఈ ఆర్యవైశ్య మరి ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా అతనికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ డూండి రాకేష్ అయితేనేమి మరి ఇతరులతో, ఆ చైర్మన్తో వాళ్ళందరితో కూడా ప్రత్యేకమైనటువంటి సంబంధాలు ఉన్నాయి.